భగవద్గీత పదవ అధ్యాయము విభూతి యోగము భగవానుడు ఇలా పలికెను నా దివ్య ఉపదేశాన్ని మళ్ళీ వినుము ఓ గొప్ప బాహువులు కలవాడా నీవు నా ప్రియ సకుడవు కావున నీ హితము కోరి నేను నీకు దాన్ని తెలియపరుస్తాను దేవతలకు గాని మహర్షులకు గాని నా మూల స్థానము తెలియదు దేవతలకు మరియు మహర్షులకు మూల ఉత్పత్తి స్థానమును నేనే నేను జన్మరహితుడను మరియు ఆది లేని వాడిని అని మరియు సర్వలోక మహేశ్వరుడును అని తెలుసుకున్న మనుష్యులు మోహమునకు గురికారు మరియు వారు సమస్త పాపముల నుండి విముక్తి చేయబడతారు బుద్ధి కుశలత జ్ఞానము ఆలోచనలో స్పష్టత క్షమాగుణము నిజాయితీ మనస్సు ఇంద్రియ నిగ్రహణ దుఃఖాలు జనన మరణాలు భయము ధైర్యము అహింస సమత్వ బుద్ధి తృప్తి తపస్సు కీర్తి అపకీర్తి మొదలగు మనుష్యులలో ఉండే వివిధములైన గుణములలోని వైవిధ్యములు నా నుండే జనించాయి ఋషులు వారి పూర్వం నలుగురు మహాత్ములు మరియు పద్నాలుగు మనవులు వీరందరూ నా మనస్సు నుండే జన్మించారు వారి నుండే ఈ లోకంలోని సమస్త ప్రజలు అవతరించారు నా మహిమలను మరియు దివ్యశక్తులను యదార్థముగా తెలిసిన వారు నిచ్చలమైన భక్తి యోగము ద్వారా నాతో ఏకమైపోతారు ఈ విషయంలో ఎలాంటి సందేహానికి తావు లేదు నేనే సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానమును నా వలననే అన్నీ నడుస్తున్నవి దీనిని సంపూర్ణముగా తెలుసుకున్న జ్ఞానులు నన్ను అత్యంత భక్తి విశ్వాసములతో ఆరాధిస్తారు వారి మనస్సులు నాయందే లగ్నం చేసి వారి జీవితాలను శరణాగతితో నాకే అర్పించి నా భక్తులు ఎల్లప్పుడూ నాయందే సంతుష్టులై ఉంటారు ఒకరినొకరు నా గురించి తెలుపుకుంటూ మరియు నా వైభవాల గురించి చర్చించుకుంటూ అత్యంత తృప్తిని పరమానందమును అనుభవిస్తుంటారు మనస్సు సదా ప్రేమపూర్వక భక్తితో నాతో ఏకమై ఉన్న వారికి నేను దివ్య జ్ఞానమును ప్రసాదిస్తాను దానిచే వారు నన్ను పొందవచ్చు వారి మీద వాత్సల్యంతో వారి హృదయంలోనే ఉండే నేను అజ్ఞానముచే ఏర్పడిన చీకటిని ప్రకాశవంతమైన జ్ఞానదీపముచే నాశనం చేస్తాను అర్జునుడు ఇలా అన్నాడు నీవే పరబ్రహ్మము పరంధాముడము సర్వోన్నతమైన పవిత్రమునర్చే వాడివి నిత్య సనాతన భగవంతుడివి ఆది పురుషుడివి జన్మరహితుడివి మరియు అత్యున్నతమైన వాడివి మహర్షులైన నారదుడు అసితుడు దేవరుడు మరియు వ్యాసుడు వంటి వారు ఇది చాటి చెప్పారు మరియు ఇప్పుడు స్వయముగా నీవే నాకు ఈ విషయాన్ని ప్రకటిస్తున్నావు ఓ కృష్ణ నీవు చెప్పినదంతా సత్యమేనని నేను దృఢ విశ్వాసముతో నమ్ముతున్నాను ఓ ప్రభు దేవతలు కాని దానవులు కాని నీ యథార్థ స్వరూపమును తెలుసుకోలేరు ఓ పురుషోత్తమ సకల భూతముల సృష్టికర్త అయినవాడ సర్వభూతేష దేవదేవ జగత్పతే నిజానికి నీవు మాత్రమే నిన్ను నీ అతీంద్రియమైన శక్తి ద్వారా ఎరుగుదవు నీవు ఏ దివ్య విభూతుల ద్వారానైతే సమస్త జగత్తుల ఎందు వ్యాపించి వాటి ఎందు వశించి ఉంటావో వాటిని నాకు వివరించుము ఓ యోగేశ్వరా నేను నిన్ను ఎలా తెలుసుకోగలను మరియు ఎలా స్మరిస్తూ ఉండేను మరియు ధ్యానం చేస్తున్నప్పుడు ఏ ఏ స్వరూపాలలో నిన్ను స్మరించగలను ఓ భగవంతుడా విస్తారముగా నీ యొక్క దివ్య మహిమలను మరియు అవతారములను మళ్లీ చెప్పుము ఓ జనార్దన నీ అమృతమును వింటూ ఉంటే ఎన్నటికీ తనివి తీరదు శ్రీభగవానుడు పలికెను ఇప్పుడు నా యొక్క దివ్య విభూతులను నీకు క్లుప్తంగా వివరిస్తాను ఓ కురుశ్రేష్ట ఎందుకంటే వాటి వివరణకి అంతమే లేదు ఓ అర్జున నేను సర్వభూతముల హృదయములలో కూర్చొని ఉంటాను నేనే సర్వప్రాణుల ఆది మధ్యము మరియు అంత్యము అతిథి యొక్క పన్నెండుగురు పుత్రులలో నేను విష్ణువుని ప్రకాశవంతమైన వస్తువులలో నేను సూర్యుడిని మరత్తులలో మరీచుడను మరియు రాత్రిపూట ఆకాశ నక్షత్రాలలో చంద్రుడను నేను నేను వేదములలో సామవేదమును దేవతలలో ఇంద్రుడను ఇంద్రియములలో మనస్సును ప్రాణులలో చైతన్యమును రుద్రులలో నేను శంకరుడను అసురులలో కుబేరుడను వసువులలో అగ్నిని మరియు పర్వతాలలో మేరు పర్వతమును ఓ అర్జున పురోహితులలో నేను బృహస్పతిని సేనాపతులలో నేను కార్తికేయుడను మరియు జలాశయాల్లో నేను సముద్రమని తెలుసుకొను మహర్షులలో భృగు మహర్షిని నేను మరియు శబ్దములలో అలౌకికమైన ఓంకారమును జపములలో భగవన్నామమును మరళా మరలా జపించడమే నేను స్థావరములలో హిమాలయమును నేను వృక్షములలో నేను రావి చెట్టును దేవర్సులలో నారదుడను గంధర్వులలో చిత్రరథుడను సిద్ధులలో నేను కపిలముని గుర్రములలో నేను అమృత సముద్రమును చిలకటం ద్వారా జనించిన భద్ర భద్రగజములలో నేను ఐరావతమును మరియు మనుష్యులలో రాజును ఆయుధములలో వజ్రాయుధమును మరియు ఆవులలో కామధేనువును సంతానోత్పత్తికి కారణములలో కామధేవుడను నేనే సర్పములలో వాసుకిని నేను నాగులలో నేను అనంతుడను నీటిలో వసించే వాటిలో వరుణుడను పితృఘనములలో నేను అర్యముడను న్యాయధర్మ పాలన అందించే వారిలో నేను యమధర్మరాజుడను దైత్యులలో నేను ప్రహ్లాదుడను అన్నింటినీ నియంత్రించే వాటిలో నేను కాలమును నేనే మృగములలో సింహమును మరియు పక్షులలో గరుత్మంతుడను అని తెలుసుకొనుము పవిత్రమునర్చే వాటిలో నేను వాయువును శస్త్రధారులలో రాముడను జల జంతువులలో మకరమును మరియు ప్రవహించే నదులలో గంగానదిని ఓ అర్జున నేనే సమస్త సృష్టికి ఆది మధ్య మరియు అంతము అని తెలుసుకోనుము విద్యలలో నేను ఆధ్యాత్మిక విద్యని మరియు సంవాదములలో తర్కబద్ధ నియమమును నేనే అక్షరములలో అకారమును సమాసములలో ద్వంద్వ సమాసమును నేనే అపరిమితమైన కాలమును మరియు సృష్టికర్తలలో బ్రహ్మను సర్వమును కబలించే మృత్యువును నేనే ఇక ముందు భవిష్యత్తులో వచ్చే వాటికి కూడా నేనే ఉత్పత్తి స్థానమును స్త్రీ లక్షణములలో నేను కీర్తిని సిరి సంపదను చక్కటి వాక్కును జ్ఞాపక శక్తిని మేధస్సు ధైర్యము మరియు క్షమాగుణమును సామవేద మంత్రములలో నేనే బృహత్సామము అని తెలుసుకొనుము ఛందస్సులలో గాయత్రి ఛందస్సు నేనే హైందవ పంచాంగంలో మార్గశీర్ష మాసమును మరియు ఋతువులలో పుష్పములను తెచ్చే వసంత ఋతువును మోసగాళ్ళలో జూదమును నేను తేజవంతులలో తేజస్సును నేను విజయములలో విజయమును నేను మరియు సంకల్పము కలవారిలో దృఢ సంకల్పమును ధర్మపరాయణులలో సద్గుణమును నేను వృష్టి వంశస్థులలో నేను కృష్ణుడను మరియు పాండవులలో అర్జునుడిని మునులలో వేద వ్యాసుడను అని తెలుసుకొను మరియు గొప్ప ఆలోచనా పరులలో శుక్రాచార్యుడను న్యాయరాహిత్యాన్ని నివారించడానికి ఉన్న విధానాలలో నేను ధర్మబద్ధమైన శిక్షను జయాభిలాష గల వారిలో సత్ప్రవర్తనను రహస్యములలో నేను మౌనమును జ్ఞానులలో జ్ఞానమును నేనే సర్వభూతముల సృష్టికి మూల ఉత్పాదక బీజమును నేనే అర్జున చరాచర ప్రాణి ఏదీ కూడా నేను లేకుండా ఉండలేదు నా దివ్య విభూతులకు అంతము లేదు ఓ పరంతప నేను ఇప్పటి వరకు చెప్పింది నా అనంతమైన వైభవములలో ఒక చిన్న భాగము మాత్రమే నీవు ఏదైనా అందమైన దాన్ని కానీ అద్భుతమైన దాన్ని కానీ లేదా శక్తివంతమైన దాన్ని కానీ చూస్తే అది కేవలం నా శోభ యొక్క తలుపుగా తెలుసుకోను ఈ విస్తారమైన జ్ఞానం ఏం అవసరం ఓ అర్జున ఇంత మాత్రం తెలుసుకో చాలు కేవలం నా యొక్క ఒక్క చిన్న అంశచేతనే సమస్త జగత్తు ఎందు వ్యాపించి మరియు దాన్ని పోషిస్తూ నిర్వహిస్తూ ఉన్నాను ఇది ఉపనిషత్తుల సారాంశము బ్రహ్మ విద్య యోగ శాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్ భగవద్గీతలోని విభూతి యోగము అను పదవ అధ్యాయము